హాయ్ ఫ్రెండ్స్, మీకోసం అయితే ఒక ఫ్రెండ్లీ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ హౌస్ వచ్చేసి నాగార్జున సాగర్ హైవే దగ్గర ఉన్న బిఎన్ రెడ్డి నగర్లో ఈ హౌస్ అయితే లొకేట్ అయింది ఫ్రెండ్స్. ఈ హౌస్ వచ్చేసి 6-7 ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. ఈ హౌస్ ముందర నుంచి రోడ్ అయితే 25 ఫీట్ రోడ్ అయితే ఉంది. ఈ హౌస్ చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ అయిన విధానం అయితే మీకైతే చూపించడం జరుగుతుంది, చూడండి ఫ్రెండ్స్. ఈ బిఎన్ రెడ్డి సిగ్నల్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్లో ఈ హౌస్ అయితే లొకేట్ అయి ఉంది ఫ్రెండ్స్, గాంధీనగర్లో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పైన మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. పైన ఒకసారి కన్స్ట్రక్షన్ అయిన విధానం మీకైతే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈ హౌస్ సైజ్ వచ్చేసి 25 into 55 friends. మొత్తం టోటల్ 152 స్క్వేర్ యార్డ్లో ఈ అయితే హౌస్ అయితే ఉంది. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయిన విధానం ఒకసారి చూడొచ్చు. దీంతో పాటు మీకు house loan, business loan, purchase loan, construction loan, మీకు ఎలాంటి లోన్లు కావాలన్నా మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. ఈ హౌస్ అయితే ఫుల్ ఎల్ఆర్ఎస్ పేడ్ అండి. G+1 permission అయితే ఉంది. ఈ కన్స్ట్రక్షన్ మాత్రం జీలోనే ఉంది. ఒకసారి ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అయిన విధానం ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది హాల్ అండి, ఇది మీకు చూపించేది ఇప్పుడు. పైన ఫాల్ సీలింగ్ చూడొచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ ఒక జస్ట్ 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి సుష్మా విజయవాడ హైవే వచ్చేసి 2 కిలోమీటర్లు వస్తుంది. ఇది మంచి ఏరియా లొకేట్ అయింది ఫ్రెండ్స్. మీకు చూపించేది ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. టోటల్ 152 స్క్వేర్ యార్డ్లో అయితే ఉంది. పైన కన్స్ట్రక్షన్ అయిన విధానం కానీ ఒకసారి మీరు చూడొచ్చు లైవ్లో. ఇది బాత్రూమ్ అండి ఇది. అలాగే మీకు ఇప్పుడు చూపించేది చిల్డ్రన్ బెడ్రూమ్ చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఇది పైన ఫాల్ సీలింగ్ అండి. హౌస్ అయితే చాలా బాగా ఉంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చితే మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. మీకు లోన్లు గిట్ట చేయించడం జరుగుతుంది. అలాగే అవుటర్ రింగ్ రోడ్ ఒక 20 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి 10-15 మినిట్స్ మ్యాక్సిమం. హౌస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఈ హౌస్ కొంచెం ఓల్డ్ హౌస్ అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళకు ఈ హౌస్ అయితే చూడండి ఒకసారి. మంచి ఏరియా లొకేట్ అయింది. దీని ప్రైస్ వచ్చేసి 86 ల్యాక్స్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకసారి ఈ ఫైనల్ రేట్ కాదు, ఇది స్లైస్లీ నెగోషియబుల్ ఉండే ఛాన్స్ ఉంది. ఇది కిచెన్ ఏరియా, ఇది పూజా గది అండి. ఇది ఈ హౌస్ని మొత్తం సెట్ బ్యాక్ చేసి కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కిచెన్ ఏరియా రైట్ సైడ్లో అయితే ఒక విండోని ఇవ్వడం జరిగింది, ఓపెన్ డోర్ని ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడొచ్చు, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది వైదేవి నగర్ కమాన్ నుంచి జస్ట్ 1 కిలోమీటర్లు, 801 కిలోమీటర్లు అయితే ఈ హౌస్ అయితే లొకేట్ అయి ఉంది. సుష్మాకు ఎగ్జాక్ట్లీ ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ వస్తుంది. అలాగే బిఎన్ రెడ్డి నగర్ గిట ఒక 1.82 కిలోమీటర్లు అయితే బిఎన్ రెడ్డి నగర్ వస్తుంది. మంచి ఏరియా లొకేట్ అయింది ఫ్రెండ్స్, ఒకసారి చూడొచ్చు. దీని మీద లోన్ గిట అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. 80% వరకు లోన్ గిట తీసుకోవచ్చు.
ఇది పూర్తిగా సెట్ బ్యాక్ చేసి కట్టడం జరిగింది. మీకు ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే పైన మా నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు. చూడవచ్చు ఫ్రెండ్స్, ఈ హౌస్ చుట్టుపక్కల అయితే ఆల్రెడీ కాలనీ అయితే ఫుల్ఫిల్ అవ్వడం జరిగింది. Thank you friends. ఈ లక్ష పైన ఒక నెంబర్ని కాంటాక్ట్ కావచ్చు.